మిస్ మధుమతి రచన గోవిందరాజు సీతాదేవి గారు. చదువుతున్నది దేవి. చూడగానే ఎవరైనా లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా కథలోకి వెళ్దామా? మధుమతి మెల్లగా లోపలికొచ్చి తలుపు తెరిచి బట్టలు మార్చుకుంది. నిద్ర వచ్చేలాగా లేదు, అయినా పడుకోవాలి. మంచం మీద వాలిపోయింది. కళ్ళు మూసుకుంది. మురళితో అలా కారులో ప్రయాణించిన కాసేపు ఎంత హాయిగా ఉంది. ఆ సుఖం, సంతోషం మళ్ళీ మళ్ళీ కావాలని మనసు అప్పుడే గొణుగుడు ప్రారంభించింది. ఈ మనసుకు బొత్తిగా బుద్ధి లేదు. అంతరాత్మ కసురుతో ముడుచుకుపోయింది. ఇటు అటు దొర్లి ఓ రాత్రికి నిద్రపోగలిగింది మధుమతి. మధుమతి ఆఫీస్ నుంచి వస్తూ ఫ్యాన్సీ షాప్లో కావలసిన తిలకము, పౌడరు, గాజులు తీసుకొని బయటకు వచ్చింది. సిటీ బస్ కోసం వెయిట్ చేస్తూ విసుగ్గా నిల్చుంది. చీకటి పడబోతూ ఉంది. అయినా రోడ్లు లైట్లు వెలిగాయి. మెయిన్ రోడ్ చాలా రద్దీగా ఉంది. వచ్చే పోయే కార్లతో, ఆటోలతో, లారీలతో, సైకిళ్లతో అటూ ఇటూ చూస్తున్న మధుమతికి ఆ రోజు బస్సులో పర్సు పోగొట్టుకుని చిన్న పిల్లవాడిలాగా ఏడ్చిన తాతగారు కనిపించారు. ఆయన చేతి సంచిలో ఏవో నింపుకొని దాన్ని మోయలేక మోస్తూ మెల్లగా నడిచి వెళ్తున్నారు. ఆయన్ని పలకరించాలి అని అనిపించి తాతగారు, ఓ తాతగారు అప్రయత్నంగా కేకబెట్టింది. తాతగారు అనే కేక ఆయన కేసలు అలవాటు లేదులా ఉంది. ఆగకుండా తల వంచుకుని అలా నడిచిపోతూనే ఉన్నాడు. మధుమతి 4 అడుగులు వేసి ఆయన్ని చేరుకుంది. బాగున్నారా అండి? ఆయన ఆగాడు గాను మధుమతిని గుర్తించలేదు. తెల్లబోయి చూస్తూ సంశయిస్తూనే నన్నేనమ్మా పిలిచింది అని అడిగాడు. మిమ్మల్నేనండి, మిమ్మల్ని ఆ రోజు చూశాను, బాగున్నారా? పర్సు పోగొట్టుకున్న రోజు గుర్తుకు తెచ్చింది. ఆయన ఆలోచిస్తూ గుర్తుకు తెచ్చుకున్నారు. ముఖం వికసించింది. గుర్తొచ్చిందమ్మా, ఆ రోజు నాకు చాలా చెడ్డ రోజు, జీవితంలో మర్చిపోలేని దురదృష్టకరమైన రోజు, కష్టార్జితాన్ని దొంగ వెధవల పాలు చేసుకున్న రోజు. ఆ రోజు నుంచి మళ్ళా నేను సిటీ బస్ ఎక్కలేదు, ఎక్కను కూడా, ఎక్కకూడదని శపథం చేసుకున్నాను. ఎంత దూరమైనా ఎంత బరువు చేతిలో ఉన్నా ఇలా శ్రమపడుతూ మోసుకుపోతున్నాను. ఇంతకీ నువ్వు ఉద్యోగం చేస్తున్నావమ్మా, చదువుకుంటున్నావా? ఉద్యోగమే చేస్తున్నాను. నీ బాధను ఆ రోజు చూసి చాలా బాధపడ్డాను. అవును, ఆ నెలంతా మరి ఎలా గడిచింది? ముసలాయన నిర్లిప్తంగా నవ్వాడు. చేతిలోని బరువు కింద పెట్టి కబుర్లు చెప్పాడు.
చూడమ్మా, పరిస్థితి అగమ్య గోచరంగా అనిపించినప్పుడు నేనే కాదు ఎవరైనా నాలాగే పిచ్చివాళ్లలాగా అవుతారు. ఈ డబ్బు లేకుంటే చచ్చిపోదామనుకున్నాను, కానీ చావలేదు. ఆవేశంలో ఎన్నెన్నో ఆలోచించాను. పోయిన డబ్బుని అలాగే దొంగతనం చేసిన ఎవరి జేబుల్లో పర్సునైనా కొట్టేసి హాయిగా ఉందాము అని అనుకున్నాను. అదే వృత్తిగా చేసుకొని కాలు మీద కాలేసుకొని బ్రతికితే అనుకున్నాను. అయితే ఈ పని చేయడానికి నాకు సామర్థ్యం లేదని తెలుసు. అది అందరికీ అబ్బని విద్య. నాలాంటి వాడు ప్రయత్నించినా ఫలించలేకపోగా పట్టుబడి కటకటాల వెనక్కి వెళ్ళి 50 ఏళ్లుగా కాపాడుకున్న పరువు పోగొట్టుకోవడం ఖాయం అని అనిపించింది. మరో దారి కూడా ఆలోచించాను. ఆనాడు వేసుకున్న లాల్చీనే వేసుకుని సిటీ బస్ ఎక్కి పర్సు పోయింది పర్సు పోయిందని కత్తిరించిన జోబుని ప్రయాణికులకు చూపిస్తే నలుగురు జాలిపడి తలా ఒక రూపాయి దానం చేసిన, ఇలా రోజుకో రూటు మార్చినా నా పోయిన డబ్బుని రాబట్టుకోవచ్చు. ఇది చాలా తేలిక కూడా. కక్కుర్తి పడు అంటూ ఈ వెధవ మనసు మహా ఆశ పెట్టింది. కానీ అంతరాత్మ ఉంది చూసావు, అది నన్ను అది చెయ్యనేలేదు. పర్సు పోయినంత మాత్రాన ఇన్నేళ్ళొచ్చి నువ్వు దొంగవైతే ఈ సమాజం గతేంటి? అవకాశం చిక్కితే ప్రతీకారం తీర్చుకోవాల్సింది నీ పర్సు కొట్టేసిన జేబు దొంగ మీద, కానీ ఏమీ తెలియని నీ తోటి వాళ్ళ మీద కాదు. నెల రోజులు కాలం వెళ్ళదీయడానికి మరొక దారి వెతుక్కో. నీకు తెలియకుంటే నేనే సాయం చెప్తాను. నీ పెళ్ళం మెడలో 40 ఏళ్ల నాటి మంగళసూత్రం ఉంది చూడు అని హితవు చెప్పింది. నా అంతరాత్మ నన్ను ఒక కొత్త జేబు దొంగగా మారకుండా కాపాడింది. ఆ నెల రోజులు అర్ధాకలు కూడా తిన్నా శాంతిగా బతికాం. ఇదమ్మా జరిగింది. ఆయన చేతి సంచి మళ్ళీ చేతిలోకి తీసుకుంటూ, ఆనాడు నువ్వు చేసిన సాయం మర్చిపోలేను. నీ ఇల్లు ఎక్కడమ్మా? చాలా దూరం అండి. మీ ఇల్లు ఎక్కడా? ఇక్కడికి దగ్గరే. ఓసారి వెళ్దూగాని రా అమ్మా, నాతో రా చూపిస్తాను బలవంతం చేశాడు ఆ తాతగారు. సరే పదండి. ఆయన్ని అనుసరించి నడుస్తూనే ఆలోచిస్తోంది ఈ సమాజంలో జరుగుతున్న దొంగతనాలు, దోపిడీల గురించి. సందులు గొంతులు తిప్పి ఒక చిన్న గది ముందు ఆగాడు. లోపల పనిచేసుకుంటున్న ముసలావిడ చప్పున వచ్చి ఆయన చేతిలోని బరువును అందుకుంది. ఆవిడ తల తెల్లగా నెరిసిపోయింది. పాత చీర, పాత రవిక, మెడలో పసుపు కొమ్ము, నూలుతాడు, నల్లపూసలు ఉన్నాయి. చేతికి వెలిసిపోయిన గాజులున్నాయి. అవి వేసుకుని చాలా సంవత్సరాలు అయినట్టున్నాయి. ముఖాన ఎర్రటి కుంకం అర్ధ రూపాయి కాసంత ఉంది. ఇదిగో ఏమేవ్, ఈ అమ్మాయి ఎవరో తెలుసా అన్నాడు ఆ ముసలాయన.
మీరు చెప్పందే ఎలా తెలుస్తుందండి? ఆ రోజు పర్సు పోయిన రోజు ఓ అమ్మాయి 5 రూపాయలు ఇచ్చి సాయం చేసింది అనలేదు? ఆ అమ్మాయే ఈ అమ్మాయి. అలాగా, నమస్కారం అమ్మా. పెద్దవారు, నాకు నమస్కారం చేయకండి. సిగ్గుపడుతూ ఆవిడ పరిచిన చాప మీద కూర్చుంది. చుట్టూ చూసింది. అతి సామాన్య జీవితాలు వీళ్ళవి అని అనుకుంది. ఈవిడ ఎలా ఉంటుందో చూడాలన్న కుతూహలంతో వచ్చింది కానీ కూర్చోబుద్ధి కాలేదు. ఆవిడ ఏవేవో కబుర్లు చెప్తోంది, ప్రశ్నలు వేస్తోంది. జవాబు చెప్పి లేచింది. వెళ్ళొస్తానండి, కాస్త కాఫీ తాగుదుగు అని. ఉండమ్మా, తాతగారు అరుగో తెస్తున్నారు. ముసలాయన చిన్న గ్లాసులో వేడివేడి కాఫీ తెచ్చారు ఎక్కడి నుంచో. ఇప్పుడు ఎందుకండి, అంత వద్దు అని మరో గ్లాసులోకి సగం వంపి తాతగారికిచ్చి తను తాగేసి బయలుదేరింది. తాతగారు సందు చివరి వరకు వచ్చి ఆగిపోయారు. ఎటువైపుగా ఎప్పుడైనా వస్తే చూసి వెళ్ళమ్మా అన్నారు ఎంతో ఆత్మీయంగా. అలాగే, తప్పకొస్తాను. బస్సు కోసం చూసే ఓపిక లేక రిక్షా మాట్లాడుకుని ఇల్లు చేరింది. తలుపు తెరుస్తూనే పోస్ట్ మ్యాన్ పడేసిన కవర్లు 2 కనిపించాయి. తీసుకొని చూసింది. ఒకటి మామయ్య దగ్గర నుంచి, మరొకటి ఫ్రెండ్ దగ్గర నుంచి. ముందు మామయ్య రాసిన కవర్ చించింది. చిరంజీవి మధుమతికి ఆశీస్సులు. నీ దగ్గర నుంచి ఉత్తరం వచ్చి చాలా రోజులైంది. ఎందువల్ల ఇంత ఆలస్యం చేశావో తెలియక కంగారుగా ఉంది. నువ్వు అలా ఒంటరిగా ఉండవలసి రావడానికి, మగాళ్ళ కష్టపడి ఉద్యోగం చేసుకోవాల్సిన అవసరం కలగడానికి ఒక విధంగా నేనే కారణమని నా మనసు క్షోభిస్తోంది. నీ పెళ్లి చేస్తే కానీ నాకు మనశ్శాంతి లభించదు. మంచి సంబంధం ఒకటి చూశాను. అబ్బాయి బాగున్నాడు, బ్యాంకులో ఉద్యోగం చేస్తున్నాడు, నాకు నచ్చాడు, నిన్ను చూస్తానన్నాడు కనుక వెంటనే 4 రోజులు సెలవు పెట్టి రావాల్సింది. వచ్చిన తర్వాత మిగతా విషయాలన్నీ చెప్తాను. నీ పెళ్లి కోసం అత్తయ్య కూడా ఆతృత పడుతోంది. ఏ సంగతి వెంటనే జవాబు రాయి. ఇట్లు శంకర్రావు. మధుమతికి మనసు బరువెక్కినట్టుగా అయింది. రెండో కవరు చించి చదివే శక్తి కూడా లేనట్టు అనిపించసాగింది. మామయ్య నా వల్ల ఎంత అశాంతి పడుతున్నాడో, అలా అని ఇప్పుడు ఆయన చూస్తున్న వరుణ్ణి చూడడమా మానడమా? వద్దు, అసలు పెళ్ళే నాకొద్దు. పెళ్ళంటే భయం అనిపిస్తోంది. ఏం చేయడానికి విసుగ్గా అనిపిస్తోంది. ఇంటికి అప్పుడే రాకుండా ఉంటే బాగుండేది. కానీ ఎంతసేపని బయటకు తిరగడం? మగాడైతే ఏ టైం అయినా ఎక్కడైనా తిరగొచ్చు. కానీ తను స్త్రీ, అందున వయసులో పెళ్ళి కాని పిల్ల. భగవాన్, ఆడదానికి ఎన్ని ఆంక్షలో. తలపట్టుకొని కూర్చుండిపోయింది. అమ్మాయి మధుమతి, భోంచేసావమ్మా? కాస్త ఉండు, బీరకాయ గుత్తుల కూర చేశాను, తెస్తాను. మీ బాబాయ్ గారికి అన్నీ మనసులే అమ్మా. ఆయన కోసం ఎంత కష్టమైనా సరే పడి చేస్తాను. మెప్పు మెహర్బానీ లేదు. సమయం తప్పి వస్తే చాలు. నువ్వేం చేశావు?
అన్నట్టు మాట్లాడేస్తారు అనే కదూ. అసలు మగజాతి బుద్ధే అంత. అనసూయమ్మ కూర ఇచ్చి వెళ్ళింది. భలే దంపతులు వీళ్ళిద్దరూ అనుకుంటూ నవ్వుకుంటూ భోజన ప్రయత్నంలో పడింది మధుమతి. ట్రాన్సిస్టర్లో వార్తలు వస్తున్నాయి. అవి వింటూ పని చేసుకుంటూ ఉంది మధుమతి. తలకి నూనె రాసుకొని జుట్టు ముడి పెట్టుకొని ఒకవైపు వంట పని చేసుకుంటూ మరోవైపు బట్టలు ఉతికి గదిలో ఉన్న తీగ మీద మడతపెట్టి కూని రాగాలు తీస్తూ ఆరేస్తోంది. మధు, మధుమతి, ఏం చేస్తున్నావమ్మా? ఆత్మీయమైన ఈ పిలుపుకి అప్రయత్నంగానే కూని రాగం ఆగిపోయి తల తిప్పి చూసింది. నీలం రంగు వెంకటగిరి జరీ చీర, తెల్ల జాకెట్టు, మెడలో 5 వరుసల చంద్రహారం గొలుసు, దాని పక్కన 3 వరుసల పలకసరులు, దాని పక్కన నల్లపూసల దండ, 2 వరుసల ముత్యాలహారం సత్యవతి మెడ నిండా ఉంది. ఎప్పుడు అలాగే ఉంటుంది. చేతులకి 5 జతల బంగారపు గాజుల్లో మధ్య మధ్య ఎర్రగా మెరుస్తున్న మట్టి గాజులు నిండుగా ఉన్నాయి. మధు, మధుమతి అన్న పిలుపు వినగానే మధుమతి పరుగున వెళ్ళి కౌగిలించుకుంది. వచ్చావా పిన్నమ్మ అంటుంటే గొంతు దుఃఖంతో పూడుకుపోయింది. వచ్చానమ్మా, ఎన్నాళ్లగానో అనుకుంటే ఇప్పటికి వీలైంది రావడానికి. బావున్నావా తల్లి? సత్యవతి వీపు నిమురుతూ కుశల ప్రశ్నలు వేసేసరికి మధుమతి కళ్ళలో నీళ్లు ఉబికి వచ్చేస్తున్నాయి. మురళి కారులో నుంచి చిన్న తాటాకు బుట్ట తీసుకొని లోపలికొచ్చాడు. అమ్మా, నువ్వు వచ్చింది మధుని ఏడ్పించడానికా? అబ్బే లేదురా, చాలా రోజులకి చూసేసరికి నా మనసే అదోలా అయిపోయింది. ఇంత చిన్న పిల్ల తనే నిబ్బరించుకోగలదు. మధు, ఇదిగో ఈ పళ్ళు తీసుకో అమ్మా. ఇప్పుడు విజయవాడలో బత్తాయిలు జామ పళ్ళలాగా చవకగా ఉన్నాయి అంటూ అందించింది. మురళి వచ్చినప్పుడు ఇలానే ఏదో ఒకటి తెస్తూ ఉంటాడు. ఎందుకు ఇవన్నీ? తప్పు తప్పు, నేను తేను, అమ్మ ఇచ్చి పంపుతుంది అంటూ కుర్చీలో కూర్చున్నాడు. ట్రాన్సిస్టర్ తీసుకుని స్టేషన్ మార్చి హిందీ పాటలు పెడుతూ. నువ్వు ఆఫీస్కి వెళ్ళేదెప్పుడు, వచ్చేదెప్పుడు? టైం చెప్పింది మధుమతి. మురళి లేచాడు. అమ్మా, సాయంకాలం 7-8ంటికి వచ్చేస్తాను, వెళ్ళిపోదాం. రేపు వెళ్ళకూడదు, నా పని ఈ రోజుతోనే అయిపోతుంది. ఇంకా ఉన్న కొద్దీ డబ్బు దండగా. నువ్వు వెళ్ళు, అమ్మ నా దగ్గర 10 రోజులు ఉంటుంది మధుమతి కలగజేసుకుని అంది. ఎందుకు? ఈవిడికి నువ్వేం చేసి పెట్టాలి? ఆరోగ్యం ఏమీ బాగాలేదు. అయినా ఏకాదశి అని ద్వాదశి అని ఉపవాసాలు పూజలు మానదు. అమ్మకి చాదస్తం ఎక్కువైంది. మధు, నాన్నారు ఈవిడతో చాలా ఇబ్బంది పడుతున్నారు. నిజంగా? నమ్మలేనట్టు చూసింది మధుమతి. నిజం.
సరేగాని నేను వెళ్తున్నానమ్మా. మీరు విజయవాడ నుంచి సరాసరి ఇక్కడికి రానట్టుంది. వాడు రానిస్తేనా మంచి హోటల్కి పోదాం అన్నాడు. తర్వాత స్నానం, కాఫీ, టిఫిన్ అన్నాడు. నాకు ఎలాగో ఇవాళ ఏకాదశి అనుకో, పాలు తప్ప మరేం అక్కర్లేదు. అవి మీ ఇంట్లో ఉన్నాయిగా? ఉన్నాయి, చాలు. సరే నువ్వెళ్ళు. మురళి వెళ్తూ ఉంటే మధుమతి ఆపింది. కాఫీ ఇస్తానుండు. మురళి కడుపు మీద చేత్తో రాసుకుంటూ, అబ్బో ఇప్పటికే డబుల్ టిఫిన్ పడింది, రెండుసార్లు కాఫీ పడింది, ఇంకేమీ భరించే శక్తి లేదు, మరెప్పుడైనా తాగుతాను, మరేం అనుకోకు మధు. మురళి వెళ్ళిపోతుంటే అనసూయమ్మ గారిని పలకరించాడు. బాగున్నారా పిన్నిగారు? మా అమ్మగారిని తీసుకొచ్చాను, లోపలున్నారు. మధుమతి నీకు పరిచయం చేస్తానని చెప్పింది. అన్నట్టు మీరు బాలాజీ గుడి చూసారా? సాయంత్రం మా అమ్మకి చూపించాలి అని అనుకుంటున్నాను, మీరు రండి. ఎంతసేపు కారులో తీసుకెళ్ళి చూపించి తీసుకొచ్చి దించేస్తాను. గుక్క తిప్పుకోకుండా అనేశాడు. అనసూయమ్మ గారు పొంగిపోయింది. అలాగే బాబు అలాగే, నీకెందుకో మేమంటే ఇంత అభిమానం. ఒక్కరోజన్నా అరకప్పు కాఫీ ఇవ్వలేదు నేను. తాగుతాలేండి ఓసారి, ఇప్పుడు త్వరగా వెళ్ళాలి, వస్తానే అంటూ వెనక్కి వచ్చి మధు 6ంటికి వచ్చేయి అనేసి వెళ్ళిపోయాడు. సత్యవతి మధుమతితో కబుర్లు చెప్తోంది. అలా 2 గంటలు విడవకుండా కబుర్లు సాగాయి. మధు, నువ్వు ఆఫీస్కి వెళ్ళు, నేను కాసేపు విశ్రాంతిగా పడుకుంటాను, 10ంటికి రా. వద్దు, సెలవు పెట్టేస్తాను, నీకు ఇబ్బంది లేకుంటే పెట్టు. ఇబ్బంది ఏం లేదు అన్నట్టు ఓసారి అలా వెళ్ళొస్తాను. వెళ్ళిరా. సత్యవతి చాప మీద పడుకుంది విశ్రాంతిగా. మధుమతి బజారుకు బయలుదేరింది. ఆఫీస్కి సెలవు పంపి బజార్లో పనిచూసుకుని ఇల్లు చేరేసరికి 11 గంటలు దాటింది. ఇంకా సత్యవతి నిద్రపోతూనే ఉంది. మొదట పోస్ట్ వచ్చినట్టుంది. పోస్ట్ మ్యాన్ పడేసిన కవర్లు కనిపించి వంగి తీసుకొని చూసింది. ఉత్తరం తనకే గాని దస్తూరి చాలా కొత్తగా అనిపించి వెనక్కి తిప్పి చూసింది. నిరంజన్ ఎంఎస్సి లెక్చరర్ అని ఉంది. మధుమతి గుండె దడదడా కొట్టుకుంది. ఒక్క క్షణం ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అయింది. నిరంజన్ నాకు ఉత్తరం రాశాడా? ఇది కల కాదు కదా? నా అడ్రస్ అతనికి ఎలా తెలిసింది? ఏం రాశాడో? ఇలా 5 నిమిషాలు ఉక్కిరి బిక్కిరి అయింది. మరు క్షణంలో కోపం వచ్చేసింది. ఎందుకు ఉత్తరం రాసినట్టు? నాతో అతనికి పనే ఉంటుంది. చూడకూడదు, ఈ ఉత్తరం చించి పారేయాలి. కోపంతో ఆ కవరుని మధ్యకి చింపేయాలని పట్టుకుంది. మధు, ఎంతసేపు అయిందమ్మా వచ్చి? నాకు మంచి నిద్ర పట్టేసింది, మెలకువ రాలేదమ్మా. ఉత్తరం వచ్చిందా? ఎక్కడి నుంచి? మీ మామయ్య దగ్గర నుంచా? లేచి కూర్చుంది సత్యవతి. ఉత్తరం రాసింది మామయ్య.
మామయ్య రాశారు. తడబడింది. చించి చదవమే తాపీగా అడుగుతోంది సత్యవతి. తర్వాత చదువుతాను, ఆకలిగా ఉంది. ముందు భోంచేసి కవర్ టేబుల్ మీద ఉన్న పుస్తకంలో దాచి బట్టలు మార్చుకుని సత్యవతికి గ్లాసుడు పాలిచ్చి తను భోజనానికి కూర్చుంది. కానీ అన్నం సహించలేదు. ఆకలిగానే ఉంది, కానీ ఏవేవో ఆలోచనలు. ఉత్తరం చదవడమా, చదవకుండా చించేయడమా? ఎలాగో చించేస్తాను, చదివిన తర్వాత అలా చేయడం మంచిదేమో. అసలు ఏం రాశాడో? ఎన్నాళ్లుగా ఊరుకొని ఇప్పుడు ఉత్తరం రాయడంలో ఉద్దేశం ఏంటి అతనికి? కోపం, కసి, ఉడుకుమోత్తనం, ఇలా ఎన్నో భావాలు ఒకేసారి ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. సరిగ్గా భోజనం చేయకుండానే చేయగడిగి లేచింది మధుమతి. సత్యవతి మళ్ళీ కబుర్లు చెప్పడం మొదలుపెట్టింది. తను తన స్నేహితురాలు ఎంత ప్రాణంగా ఉండేవాళ్ళో వర్ణించి వర్ణించి చెప్తోంది. ఆ మాటకి యాంత్రికంగా ఊ అంటోందే కానీ మనసు ఎక్కడో ఉంది. అనసూయమ్మగారు వచ్చింది. మధుమతి సత్యవతిని పరిచయం చేసింది. కాసేపు కబుర్లు చెప్పుకున్న తర్వాత మా ఇంటికి రండి కాసేపు పిలుచుకు వెళ్ళింది. మధుమతి చప్పున పుస్తకంలో దాచిన కవరు చింపి చదువుకుంది. మధుమతి గారు, మొదట నేనెవరో గుర్తు చేయాలి కదూ. నేను నిరంజన్ని. ఆ రోజున మన వివాహం ఆగిపోవడానికి కారణం మీరని మేము, మేమని మీరు నిందారోపణ చేసుకుంటూ అహంభావాలను అతిగా ప్రదర్శించి తెగేదాకా లాగాం. చూస్తూ చూస్తూ ఉండగానే ఇరువైపులా పంతాలు పట్టింపులు పెరిగి పరిస్థితిని విషమం చేశాయి. అప్పుడు నేను కలగజేసుకుని ముందుకు రావాలని ప్రయత్నించాను. కానీ ఫలితం లేకపోయింది. కారణం ఏమిటి అంటే పెళ్లి కూతురే ఈ పెళ్లి ఆగినా పర్లేదని మేనమామకి ఒత్తాసు పలుకుతోంది అన్న వార్త విడిదిలోకి అందింది. అప్పుడు నా చుట్టూ ఉన్న వాళ్ళంతా హేళన దృష్టితో చూశారు నన్ను. అసలు ఆ వార్త నిజమో కాదో ఇంతవరకు తెలుసుకోలేకపోయాను. మరి ఏమైనా అలా జరగడం దురదృష్టం. ఈ పొరపాటుని దిద్దుకోవడం మన చేతుల్లో ఉంది అని అనిపిస్తోంది. అందుకే మీరు ఎక్కడున్నారో ఏం చేస్తున్నారో తెలుసుకోవాలని ప్రయత్నించి తెలుసుకున్నాను. ఈ మధ్యనే నాకు ఉద్యోగం వచ్చింది కనుకనే ధైర్యంగా నా నిర్ణయం మీకు తెలియజేస్తున్నాను. మీ అభిప్రాయాన్ని వెంటనే తెలియజేస్తే రెక్కలు కట్టుకొని వాళ్తాను. మీ పిలుపు కోసం 1000 కళ్ళతో ఎదురుచూస్తూ నిరంజన్. మధుమతి ఉత్తరం చదవడం పూర్తి చేసింది. కానీ మనసులో తుఫాను ప్రారంభమైంది. ఆ పెళ్ళి అలా ఆగిపోవడమే ఆశ్చర్యం అనుకుంటే ఆ విషయాలన్నీ మర్చిపోవాలన్న ప్రయత్నం చేస్తుంటే ఇప్పుడు ఈ లేఖ ఏమిటి? దీనికి జవాబు రాయాలా వద్దా? ఈ ఉత్తరం చదవకుండా చింపేయవలసింది. నాకు ఈ వ్యధ తప్పేది. ఏం చెయ్యాలి? భగవాన్, అన్నీ విషమ పరీక్షలే పెడతావా?
ఈ బాధని ఎవరికి చెప్పుకోను? ముఖం రెండు చేతులతో కప్పుకొని అలాగే కూర్చుండిపోయింది మధుమతి. అమ్మా మధు, ఏం చేస్తున్నావు? అరే అలా కూర్చున్నావేంటే? సత్యవతి లోపలికొచ్చింది. మధుమతి గబాలన ముఖం మీద ఉన్న చేతులు తీసేసింది. లేచి బాత్రూంలోకి వెళ్ళి మొహం కడుక్కొస్తాను అంది. ఈ ఇంట్లో నుంచి కాసేపు బయటికి వెళ్తే గాని మనశ్శాంతి కలిగేలా లేదు అనుకుని మొహాన్ని బొట్టు పెట్టుకుని, పిన్నమ్మ బజారుకి వెళ్ళి ఇప్పుడే వస్తాను అంటూ హ్యాండ్ బ్యాగ్ తీసుకుని ఇల్లు కదిలి బయటికి నడుస్తూ అమ్మయ్య అనుకుంటూ ఒక గమ్యం లేకుండా అలా నడిచి నడిచి అలసిపోయి ఆగింది. మనసుకి కాస్త శాంతి కలిగింది. సత్యవతి మొదటిసారిగా మన ఇంటికి వచ్చింది. తల్లి తర్వాత తల్లి లాంటిది. ఓ చీర కొనిస్తే అన్న ఆలోచన రాగానే బట్టల షాప్లోకి నడిచింది. ఒక చీర తీసుకుని ఇల్లు చేరేసరికి మురళి వచ్చున్నాడు. సత్యవతి ఇల్లంతా చక్కగా సామాన్లన్నీ సర్ది పెట్టి ఉంచింది. మధు, అమ్మకి గుడి చూపిద్దాం అని వస్తానని చెప్పాను కదూ, నువ్వు ఇంత ఆలస్యంగా వచ్చావే? మురళి టేబుల్ మీద పుస్తకం తీసుకొని పేజీలు తిరగేస్తూ అడిగాడు. మధుమతి గుండె వేగంగా కొట్టుకుంటోంది. నిరంజన్ రాసిన ఉత్తరం ఆ పుస్తకంలోనే ఉంది. సత్యవతి వంటగదిలోంచి కేకబెట్టింది. మధు రామ్మ, కాస్త కాఫీ తాగు, గుడికి పోదాం. లోపలికి పోవాలి అని అనిపించలేదు. ఆవిడ వచ్చే వరకు వదలడం లేదు. మురళి మాట్లాడుతూ పుస్తకంలోని పేజీలు తిప్పుతూనే ఉన్నాడు. మధుమతి కళ్ళప్పగించి అలాగా చూస్తూనే ఉంది. సత్యవతి 2 కప్పుల్లో కాఫీ తెచ్చి మధుమతికి ఒకటి, కొడుక్కొకటి ఇవ్వబోతుంటే మురళి పుస్తకం మూసేసి టేబుల్ మీద పెట్టబోతుంటే అందులోని కవరు జారి కింద పడింది. మురళి కాఫీ కప్పు అందుకొని వంగి కవర్ తీశాడు. అడ్రస్ చూసి క్షణం నివ్వరపోయినట్టు అయ్యి ఉత్తరం పుస్తకంలో పెట్టేశాడు. వచ్చే ఎపిసోడ్లో మధుమతి నిర్ణయం ఏంటో, అటు మేనమావ చెప్పిన పెళ్లి సంబంధానికి వెళ్తుందా, నిరంజన్ని కలుస్తుందా, ఇవన్నీ తెలియాలంటే వచ్చే ఎపిసోడ్లో కలుద్దాం. ఈ ఎపిసోడ్కి లైక్లు ఇవ్వండి. Thank you very much my dear friends.